నమస్తే, నేను మీ రమాదేవి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గులాబ్ జాములు అండి. ఎట్లా చేస్తానో చూద్దురండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ట్రై చేయండి. ఇదిగండి ఒక ప్యాకెట్, ఇది ఒక కప్ అయిందండి, ఖచ్చితంగా కప్ అయింది, ఒక కప్ అండి. అయితే దీన్ని కొంతమంది వాటర్తో కలుపుకుంటారు, కొంతమంది పాలతో కలుపుకుంటారు. నేనైతే పాలతో కలుపుతున్నానండి. ఇవి చూడండి, కాగబెట్టిన పాలు, ఇవి కాసి ఆరబెట్టిన పాలు. కానీ దీన్ని గట్టిగా అయితే పిసికి పిసికి కలపొద్దండి, చక్కగా స్మూత్ కలుపుకోవాలి. పిండి కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని గట్టిగా అయితే పిసికి కలపొద్దు, ఇట్లా స్మూత్ కలుపుకోవాలి. ఇట్లా స్మూత్ కలుపుకోవాలండి. పాలు సరిపోయేదాకా పోసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అట్టని మరీ గట్టిగా ఉంచుకోవద్దు, మరీ లూజ్గా అవ్వద్దు. మనకి ఉండకు వచ్చేలాగా, మనకి ఉండకు సరిపోని వచ్చేలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలిపిన పిండి గట్టిగా ఉన్నా కూడా ఉండ పగిలిపోతుందండి. ఉండ చేసిన తర్వాత ఇదిగో ఇట్లా రావాలండి, చాలా ఇట్లా. దీనిలో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని ఇదిగండి కొంచెం నెయ్యి చాలండి. ఇప్పుడు కలుపుకొని ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. చూడండి ఉండ అయిపోయింది. ఇదిగోండి ఇట్లా ఇట్లా తుంచి చూస్తే లోపల ఇది లేయర్ లేయర్లుగా కనిపించాలి. మనం గట్టిగా నొక్కితే ఇట్లా ఉండదు. దీన్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా పిండి మాత్రం స్మూత్గా కలుపుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ఈ పిండి కలిపి పక్కన పెట్టాం కదా, దీని మీద బౌల్ బౌల్ ఇస్తున్నా, అది పక్కన పెట్టాం. ఇప్పుడు మనం దీంతో షుగరు షుగర్ తీసుకోవాలి కదా. పిండి ఒక కప్పు తీసుకున్నాం. ఇప్పుడు దీంతో షుగరు రెండు కప్పులు తీసుకోవాలి. రెండు కప్పులు తీసుకోవాలండి. వాటర్ కూడా ఇదే కప్పుతోటి నాలుగు కప్పులు తీసుకోవాలి వాటర్. ఒక కప్పు షుగర్కి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. రెండు ఒకటి రెండు కప్పులు షుగర్కి నాలుగు కప్పులు వాటర్ పోసుకున్నా అండి. ఇది కూడా పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఈ బాండి డీప్ ఫ్రైకి ఆల్రెడీ టెన్ మినిట్స్ అయిపోయిందండి, పక్కన పెట్టి టెన్ మినిట్స్ అయిపోయింది. ఆయిల్ డీప్ ఫ్రై చేయాలండి. ఆల్రెడీ ఆయిల్ పోసాను, ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ షుగరు షుగర్ వేసాను కదండి, వాటర్ పోసాను, ఇది కూడా పక్కన పెట్టాను స్టవ్ మీద. ఇప్పుడు ఇది పాకం ఎట్లా రావాలో చూపిస్తాను మీకు. ఇదిగండి, ఇది ఎక్కువ పాకం వచ్చే పనే ఉండదండి. ఈ పంచదార కరిగిపోయి కొంచెం మన చేతికి కొంచెం గట్టిగా ఇట్లా అతుక్కున్నట్టు అనిపిస్తే ఆపేసుకోవడమే. ఇదైతే మాత్రం మరి ఎక్కువ కాగొద్దు, ఆయిల్ ఎక్కువ కాకుండా మొయినంగా ఉండాలి. మరి హైలో పెట్టుకోవద్దు, లోలో పెట్టుకోవద్దు, మొయినంగా పెట్టుకోవాలి మంట. ఇదిగండి పిండి వేసుకోవడానికి ఫస్ట్ ఇటు పెట్టుకుంటున్నా ఇట్లా. సైజు ఎవరిష్టం వాళ్ళదండి, కొంచెం పెద్దవి కావాలన్నా కొంచెం పెద్దగా చేసుకోవచ్చు, మొయినంగా కావాలన్నా మొయినంగా చేసుకోవచ్చు. సైజు మన ఇష్టం. నేను మేమైతే ఈ సైజు చేసుకుంటున్నాం. ఇదిగండి, ఇప్పుడు ఇది కట్ చేసి పెట్టుకున్నా కదా పిండి ఇక్కడ, ఇదిగండి కొంచెం ఫస్ట్ రెండు రౌండ్లు నొక్కినట్టు చేసుకొని తర్వాత రౌండ్ వచ్చేలా చేసుకోవడమే. ఇదిగండి ఇట్లా. కానీ ఈ ఆయిల్ మాత్రం ఎక్కువ కాగొద్దు.
ఇదిగోండి పాకం కరుగుతుంది. ఇదిగోండి ఒకే సైజుకి వస్తున్నాయి ఉండలు. ఫస్ట్ ఇటు కొంచెం నొక్కినట్టు చేసి తర్వాత రౌండ్ చేసుకోవటమే. ఇగండి ఎక్కడైనా నెర్ర అనేది ఇప్పటికైతే లేదు, నీట్గానే వస్తున్నాయి. కొంచెం నొక్కినట్టు చేసి ఆ తర్వాత రౌండ్ చేసుకోవడం. ఇట్లా పాకం కూడా అయిపోతుందండి, కరిగిపోయింది. ఆయిల్ కాగిందండి, ఆయిల్ కాగింది. ఈ బాల్ చేసుకోవడం కూడా అయిపోయింది. ఒకసారి పాకం చూద్దాం, అయిపోతే దాన్ని కూడా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. మనకి తీగ పాకం అలాంటివి ఏమి రావసరం లేదు. కొంచెం ఇట్లా అంటే కొంచెం అతుక్కునేలాగా వస్తే చాలు. ఇంకొక నిమిషం ఉండాలండి, దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ బాల్స్ వేద్దాం. ఆయిల్ అయితే మాత్రం మరీ ఎక్కువ కాగొద్దు అసలు, సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. చక్కగా గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఈ కలర్ రావాలండి, ఈ కలర్ వస్తే చాలు. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తున్నాయో తెలియదండి, కలర్ ఎక్కువ అన్నట్టు అనిపిస్తున్నాయేమో. ఈ కలర్ రాకపోతే మాత్రం బాగోదు, ఈ కలర్ ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసుకుందాం. ఇవి కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. చక్కగా నిదానంగా వేసుకొని ఆయిల్ దగ్గర అడాబుడి లేకుండా చేసుకోండి. కొంచెం కొంచెం అయితే బాగా ఏగుతాయి ఇవి. ఈ పగిలితే బాగోదండి చూడటానికి, ఈ పగలకుండా ఉండాలి. ఐలో మాత్రం పెట్టుకోవద్దు. ఇట్లా మంచిగా నిదానంగా ఎగాలి. కొంచెం మనం కదిలించుకుంటూ ఉండాలి అటు ఇటు.
సిమ్లో ఉడికితే లోపల మొత్తం మంచిగా ఉడుకుతుంది. అదే హైలో ఉందనుకోండి మంట ఎక్కువ, తొందరగా కలర్ వస్తాయి, లోపల ఉడకదు. అందుకని మనం సిమ్లో పెట్టుకొని ఈ ఇవ్వండి ఫ్రై అవుతుంది. ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి యాలకుల పొడి, ఇదిగో ఈ పాకంలో వేస్తున్నానండి. యాలకుల పొడి వేసాను. ఇట్లా చూసుకోవాలండి మనం. ఇంకొంచెం రావాలండి, ఇంకొంచెం వస్తే అయిపోతుంది. ఈలోపు మీకండి ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయినాయి. మనం ఇట్లా కదిలించుకుంటేనే మొత్తం కలర్ ఒకేలాగా ఉంటుందండి. ఇది ఇట్లా కదిలించకపోతే ఒక పక్కన తెల్లగా ఒక పక్క ఎర్రగా కనిపిస్తుంది. మనం మెల్లిగా ఇట్లా కదిలించుకుంటా చేసుకోవాలి. కానీ అయితే కలరే ఉండాలండి, ఎర్రగానే కాలాలి, లేకపోతే లోపల పచ్చిగా ఉంటుంది. ఇదండి, ఈ మాత్రం కలర్ వస్తే చాలు. ఇంకొంచెం ఉన్నాయండి, ఇవి కూడా వేస్తా. ఇవండి ఇవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మొత్తం తీసుకోవాలి. ఇగండి అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి చూడండి, చక్కగా వచ్చినాయండి. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయండి, ఫ్రై చేయడం. ఇప్పుడు షుగర్ చూద్దాం. ఇంకా కొంచెం ఉండాలండి, కొంచెం, ఎందుకంటే ఇది డీప్ ఫ్రై చేస్తే ఇది సిమ్లో పెట్టాను, అందుకే కొంచెం టైం తీసుకుంది. ఇంకొంచెం ఉంటే అయిపోతుంది. ఇది కూడా కొంచెమేనండి. మనం ఇట్లా చేయబెట్టి చూస్తే ఇట్లా కొంచెం మందంగా అనిపించాలి. తీగ పాకం రావసరం లేదు, కొంచెం మనకి ఇట్లా అంటుకుంటే చాలు అంతే. ఒక నిమిషం ఆగి మొత్తం మనం పాకంలో వేసుకుందాం. వాళ్ళన్నీ మంచిగా ఇగండి.
ఇగండి మా గులాబ్ జాములు రెడీ. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మా వీడియోని చూస్తున్నందుకు thanks అండి. ఇక మా రెడీ అండి. రండి అందరం తిందాం ఇవి. ఏమా ఇది పాకం ఎట్ట పీల్చుకుందా ఇప్పుడు చూద్దాం. చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. ఇగండి చక్కగా వచ్చిందండి. టేస్ట్ కూడా చేస్తా చూడండి, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.